Hello my dear cinema lovers, I'm మన విశ్వం Viswa Reviews. కొన్ని సినిమాలు ఎందుకు తీస్తారో తెలియదు, కొన్ని సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో ఎప్పుడు వెళ్ళిపోతాయో తెలియదు. కోడలు అత్తగారింట అడుగు పెట్టినప్పుడే ఆమె కళాకాంతులు మెరుస్తాయో వెలుస్తాయో తెలిసిపోతాయన్నట్టు కొన్ని సినిమాలు పోస్ట్ ప్రొడక్షన్ దశలోనే వాటి జాతకం తెలిసిపోతుంది. నిర్మాత దర్శకుడు అవి హిట్టో పట్టో తెలిసిపోయినా పట్టా లెక్కించి ప్రజల ముందుకు తెచ్చి హమ్మయ్య అని రిలాక్స్ అయిపోతారు. సినీ మేధావులు, విమర్శకులు అందరూ కూడా ఆ సినిమా గురించి అంచనాలు కట్టేసి ఫ్లాప్ లిస్టులో వేసేస్తారు. ఇంతవరకు ఆ సినిమాను చూసిన కన్నులు కేవలం సినీ పండితులు మాత్రమే. అయితే అలాంటి సినిమాల్ని సామాన్యుడు అంటే కామన్ మ్యాన్ ఆడియన్ ఇంకో విధంగా చూస్తాడు, ఇంకో కన్నుతో చూస్తాడు. పెను విస్ఫోటనం ప్రారంభమవుతుంది. అప్పుడు కలెక్షన్ల తుఫాను థియేటర్లను తాకుతుంది. అలాంటి తుఫానుతో ఆంధ్రప్రదేశ్ని 1989వ సంవత్సరంలో ముంచెత్తిన సినిమా శివ. ఆ సినిమాకు దర్శకుడు ఒక పిల్ల బచ్చ. రెండు ఇంగ్లీషు ముక్కలతో నిర్మాత వెంకట్ అక్కినేనిని, యార్లగడ్డ సురేంద్రను, ముఖ్యంగా హీరో నాగార్జునను మాయ చేశాడు. నిజం, సినిమా ప్రారంభానికి ముందే మాయ జరిగిపోయింది. అన్నపూర్ణ లాంటి అగ్ర సంస్థ ఒక పిల్ల బచ్చాను నమ్మింది అంటే ఏంటి అని పెద్ద పెద్ద వాళ్లంతా నోళ్లు నొక్కుకున్నారు, చెవులు కొరుక్కున్నారు. ఇంతకు ఆ సంగతి పెద్దాయన ఏఎన్ఆర్కు తప్ప అందరికీ తెలిసిపోయింది. ఆ కుర్రాడికి సినిమా తీయడం రాదు, కెమెరా ఎక్కడ పెట్టాలో తెలియదు, ప్రాక్టికాలిటీ అస్సలు అర్థం కాదు, లెఫ్ట్ లుక్ రైట్ లుక్ అంటే ఏమిటో తెలియదు. అప్పటికే ఫేమస్ కెమెరామెన్ అయిన ఎస్ గోపాల్ రెడ్డి ఆ సినిమాకు కెమెరామెన్. ఇంకేముంది, ఆయన మాటల తూటాలతో షూటింగ్ దశలోనే శివాను తూలనాడడం ప్రారంభించాడు. ఏ ఒక్కరో ఇద్దరో ఏదో రూల్స్ను బ్రేక్ చేసేలాగే ఉన్నాడు కుర్రాడు అని అనుకున్నారు. అందులో చెప్పుకోదగిన ఒకే ఒక్కడు అక్కినేని నాగార్జున. అతన్ని నమ్ముదాం, పోతే ఒక సినిమాయే కదా పోతుంది, ఈ సినిమాతో అన్నపూర్ణ సంస్థ అయితే మూతబడిపోదు కదా అని ప్రొసీడ్ అవుతున్నాడు అక్కినేని నాగార్జున. కర్మ కాకపోతే నేనేమిటి, ఒక కుర్రోడికి కోడైరెక్టర్గా పనిచేయడం ఏమిటి అని తెగ బాధపడిపోతూ ఏమో గుర్రం ఎగరావచ్చు అన్నట్టు శివనాగేశ్వరరావు పనిచేస్తూ ఉన్నాడు నోరు మూసుకుని. యాక్షన్ సీన్స్ ను తీస్తున్నారు. ఫైట్ మాస్టర్ రాజు ఎంటర్ అయ్యాడు. ఫైట్ కంపోజ్ చేశాడు. కుర్ర ఆర్జీవీకి అది అస్సలు నచ్చలేదు. రాజు అహం దెబ్బతింది. వర్మే ఫైట్ ను కంపోజ్ చేసుకోవడం ప్రారంభించాడు. ఎట్టకేలకు ఫైట్ వర్మే కంపోజ్ చేసేసుకున్నాడు.
ఇంకేముంది, రాజు మాస్టర్నే తూచ్ కాదన్నాడు అని గుసగుసలు మొదలయ్యాయి సినిమా పరిశ్రమలో. అన్నపూర్ణ సంస్థ పని గోవిందా గోవిందా అని ప్రచారం మొదలుపెట్టాయి సినిమా పరిశ్రమలో విశ్లేషకులు, విమర్శకులు. ఆ నోట ఈ నోట ఆ మాట ఏఎన్ఆర్ చెవిన పడనే పడుతోంది. పాటలు టాకీ పార్టు అయిపోయింది. డబుల్ పాజిటివ్ వేశారు. చూసే వాళ్ళందరూ నిద్రపోతున్నారు. ఆ నిద్రపోయే వాళ్ళ లిస్టులో కృష్ణవంశీ, తేజ, ఉత్తేజ్ లాంటి అసిస్టెంట్లు, కోడైరెక్టర్లు కూడా. వెంకట్ ఫేసులో ఫీలింగ్స్ ఎవరూ క్యాచ్ చేయలేకపోతున్నారు. ఒకే ఒక్కడు మాత్రం ఎందుకో కొంత నమ్మకంతో ఉన్నాడు. ఆయనే నాగార్జున అని మరి చెప్పాల్సిన పనే లేదు. పూర్తి నమ్మకంతో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్కోర్ చేయడానికి ఫుల్ క్లారిటీ విజన్ ఉన్న వర్మ రీ రికార్డింగ్ పనులు ప్రారంభించాడు. నిండా మునిగాక చలేమిటి అన్నట్టు యార్లగడ్డ సురేంద్ర ఏర్పాట్లు చేస్తూనే ఉన్నాడు. మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా, వర్మ బాంబేకి బయలుదేరి వెళ్లారు. రీ రికార్డింగ్ పనులు పూర్తి చేసుకుని తిరిగొచ్చారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పీటల మీద ఉంటే తాళి ఇవ్వక తప్పుతుందా పురోహితుడికి అన్నట్టు అన్నపూర్ణ సంస్థ సినిమాను రిలీజ్ చేసింది పూర్తి అపనమ్మకంతో. ఒక్కరోజు గడిచింది. సినీ పెద్దలు పోయిందటగా అంటూ నోళ్లు నొక్కుకుంటున్నారు, ప్రచారం మొదలుపెట్టేస్తున్నారు. అయితే కామన్ మ్యాన్ మరోలా ఆలోచించాడు, యూత్ ఇంకోలా భావించింది. సినిమాను సూపర్ హిట్ చేసేశారు. శివ సినిమాకు ముందు ఆ తర్వాత అని సినిమా పరిశ్రమే డిసైడ్ చేసింది. అప్పటికి ఇప్పటికీ శివ సినిమా మీద చర్చ జరుగుతూనే ఉంది. ఆ తర్వాత ఎన్ని పిచ్చి వేషాలు వేసినా వర్మ చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటూనే ఉన్నాడు. అదే చెట్టు పేరు శివ, కాయలు అమ్ముకుంటున్నవాడు వర్మ. కంపెనీ, సర్కారు, సత్య, రంగీలా లాంటి సినిమాలతో గొప్ప క్రేజ్ సంపాదించుకున్న వర్మ పిచ్చివాడిగా ముదిరిపోయి రాంగో గోపాల్ వర్మగా మారిపోయాడు. సో ఫ్రెండ్స్, నా సినీ ముచ్చట్లు నచ్చినట్లయితే మా మన విశ్వ రివ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరీ మరీ చూసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.